Niharika Konidela heroine గా ఇండస్ట్రీలో పెద్ద పేరు రానప్పటికీ మూవీ ఇండస్ట్రీలోనే ఏదో ఒకటి చేయాలని పింక్ ఎలిఫెంట్ పిక్చర్స్ అనే బ్యానర్ ని నిర్మించి ప్రొడ్యూసర్ గా వ్యవహరిస్తుంది. నిహారిక ప్రొడ్యూస్ చేసిన కమిటీ కుర్రోళ్ళు మూవీ పెద్ద హిట్ కూడా అయింది. ఈ అమ్మడు రెండోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతుంది. సంగీత్ శోభన్, నయన్ సారికతో పింక్ ఎలిఫెంట్ పిక్చర్స్ బ్యానర్స్ పై ప్రొడక్షన్ నెంబర్ 2 గా నిహారిక పూజా కార్యక్రమాన్ని చేపట్టింది. ఇక నిహారిక నిర్మిస్తున్న ఈ మూవీకి మానస్ శర్మ దర్శకుడు. అయితే తన సెకండ్ మూవీ పూజా కార్యక్రమానికి నాగశ్విన్ అతిథిగా వచ్చారు. ముహూర్తం టైంకి నాగశ్విన్ క్లాప్ కొట్టారు. అయితే మూవీకి సంబంధించిన ముహూర్తం చేసేశారు. కానీ సినిమా షూటింగ్ ఈ నెల 15 నుండి హైదరాబాద్ లోని పరిసర ప్రాంతాల్లో జరగనుంది. ఇక సొంత బ్యానర్ పై రెండో మూవీకి ముహూర్తం చేయడంతో నిహారికకి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తరపున కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ వెల్లువెత్తుతున్నాయి. నిహారిక ఈ పూజకి బ్లూ కలర్ సారీలో వచ్చింది. అచ్చం కుందన బొమ్మలా ఉందంటూ నేటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. మరి నిహారిక నిర్మిస్తున్న సెకండ్ మూవీ సక్సెస్ అవ్వాలని కోరుకుందాం. అలాగే సెలబ్రిటీస్ కి సంబంధించిన అఫీషియల్ అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.